యేసు ప్రభు వస్తే మీ ఇంటికి మేలు కలుగుతుంది. యేసు ఇరువ మನೆಯಲ್ಲಿ, యేసు ఇరువ మనದಲ್ಲಿ, మనದಲ್ಲಿ. యేసు ఇರುವ మನೆ అంటే ఇల్లు, మనದಲ್ಲಿ అంటే హృదయములో. యేసు ఇರುವ ಮನೆಯಲ್ಲಿ ఆనంద, యేసు ఇರುವ మనದಲ್ಲಿ శాంతి సమాధాన. యేసు ఇరువ మనದಲ್ಲಿ, నీ హృదయంలో యేసు ప్రభు ఉంటేనే శాంతి సమాధానం. యేసు ప్రభు లేకుంటే శాంతి సమాధానం ఉండదంటే ఉండదు. ప్రతి ఇల్లు ఓపెనింగ్ పాట పాడతాం, ఇల్లు ఓపెనింగ్ అయిపోయినా మర్చిపోతాం. ఇంకంత తలకాయ నిండా హృదయం నిండా అప్పులు కట్టాలి, అప్పులు కట్టాలి, ఇల్లు చేసి ఇల్లు కట్టి అప్పు అయింది, ఇల్లు కట్టి అప్పు అయింది. అప్పు చేసిన తప్పు కాదు, చేసిన తప్పునేం చేసుకోవాలి ఇప్పుడు? సరి చేసుకోవాలి. ఏసు ఇరువ మನೆಯಲ್ಲಿ, ఏసు ఇరువ మనದಲ್ಲಿ. ఏసు నీ ఇంట్లో ఉంటే నీ మనసులో ఉంటాడు. నీ మనసులో ఉంటే నువ్వు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికమైన కార్యములు చెయ్యు దేవుడు మన దేవుడు.